Jaganmohan Reddy గారు పర్యటనలో కూడా, ఉత్తరాంధ్ర పర్యటనలో జీవో గురించి కూడా ఆయన మాట్లాడారు పెద్ద ఎత్తున. ఇక వైసీపీ నేతలందరూ కూడా సో ఎదురుదాడికి దిగిన పరిస్థితి కనపడుతూ ఉంది టీడీపీ మీద.
అంటే ఖచ్చితంగా నిన్న దాని మీద అందరికి కూడా ఒక అభిప్రాయం, నేను కూడా చాలాసార్లు చెప్పాను, మిగిలినవన్నీ ఎలా ఉన్నా సరే ప్రభుత్వ రంగంలో ఉన్న వాటిని తీసుకెళ్ళి పీపీపీలో చేసి దాన్ని ఏదో సమర్థించుకోవడానికి తంటాలు పడడం, ఈ విషయంలో మ్యాక్సిమం డిఫెన్స్లో పడింది కూటమి ప్రభుత్వం.
అవును, ప్రభుత్వం
అందుకే అందరు మంత్రులు చంద్రబాబుతో సహా అలాగే ఆ పార్టీ అధికార ప్రతినిధులు లోకేష్ అందరూ పీపీపీ మోడల్ పెద్ద తప్పు కాదు, అది పీపీపీ వేరు ప్రైవేట్ వేరు అని ఇలాంటివి మాట్లాడుతున్నారు.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నారు.
ప్రైవేట్ అనే మాటే దాంట్లో ఉంది.
అవును,
ఖచ్చితంగా ప్రైవేట్ వాడు తన ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు, కానీ ప్రభుత్వము ఒక పి అనేది నామినల్ అయిపోతుంది.
ప్రజలకి సర్వీస్ చేయడు కదా సార్.
ఇది అందరికీ తెలిసిన విషయమే. పైగా నామకార్థపు అద్దెకు కూడా ఇస్తున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏమంటే జగన్మోహన్ రెడ్డి నిన్న పర్యటన మనం వెళ్తున్నప్పుడు అప్పుడప్పుడే జరుగుతుంది.
అవును
ఆ పర్యటన మీద ఒక విధమైన తీవ్ర పోలీసుల ఆంక్షలు, అరెస్టులు ఇట్లాంటివి అన్నప్పటికీ ఖచ్చితంగా జయప్రదంగా జరిగింది. అది జనంలోకి వెళ్తే రావటం అది జరుగుతుంది.
అవును
వర్షం అది పడుతున్నా కానీ జనం వచ్చారు. రెండోది ఆయన 4 చోట్లకి వెళ్ళి పరామర్శించేసారు. ఏ ప్రతిపక్ష నాయకులైనా చేయాల్సింది, అంతకుముందు కూడా ఇతరులు కూడా వెళ్ళారు.
అవును
కానీ ఇంకోవైపు చూస్తే జగన్కు నిరసన లేదా ఇంకోటి అని వీళ్ళు హెడ్డింగ్లు చేసుండొచ్చు లాంఛనంగా రాజకీయంగా.
అవును
కానీ పోలీసులు కూడా ఆంక్షలు కొంచెం ఎక్కువగా పెట్టారు. అలాగే నగర కమిషనర్ కొంచెం తీవ్ర భాషలో జగన్ ప్రతిపక్ష నాయకుడు ఎమ్మెల్యే జగన్ అన్నారు.
అవును
ఇప్పుడు నాకు ఒక విషయం కనిపిస్తుంది, సత్తెనపల్లిలో కానీ అంతకుముందు మదనపల్లికి వెళ్ళినప్పుడు కానీ మాజీ ముఖ్యమంత్రి అనే మాటే పోలీస్ అధికారులు చాలా ఎక్కువ మంది వాడారు.
అవును
సహజంగా అంతే వాడతారు కదా. బ్రహ్మనాయుడికి ఒక డిజిగ్నేషన్ ఉంటుంది, ఇంకొక ఆయనకి ఇంకోటి ఉంటుంది.
అవును
అలా అన్నంత మాత్రాన వాళ్ళకి ఒరిగేది వీళ్ళకి తరిగేది ఏం లేదు.
అవును.
కానీ పోలీస్ అధికారులు కూడా దీన్ని వైసీపీ వాళ్ళు, ఆ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు దీన్ని మంచిది కాదు, మీరు ఎందుకు పాలకులను మెప్పించడానికి ఇంత ఎక్కువ చేస్తున్నారు, గుడివాడ అమర్నాథ్ అలా ఆయన 1-2 విషయాలు ఆయన చెప్తూ ఉన్నారు.
గుడివాడ అమర్నాథ్.
కానీ అన్నిటికంటే హైలైట్ ఏమంటే ఇంకోటి వంగలపూడి అనిత మీద కూడా జగన్ కొన్ని మీరు వాస్తవాలు తెలుసుకోండి, ఇలా కాదు ఈ పద్ధతిలో చెప్పడం.
అవును
కానీ ముఖ్యమైనది స్పీకర్ అయ్యన్న పాత్రుడు నియోజకవర్గం నర్సీపట్నం. రెండోది ఈయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం ఇవ్వకపోవడం, దీని మీద మాటలు మాటలు ఎక్కువ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
మూడోది అయ్యన్న పాత్రుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్ర పరిభాష వాడి వీడియోలు చేసి ఆయన మీద ఆయన కుమారుడి మీద అనుకుంటూ కేసు పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి.
అవును
ఈ నేపథ్యంలో అయ్యన్న పాత్రుడు ఈ ఆటో కార్మికులు వాళ్ళకి సంబంధించిన ఇస్తూ ఆటో డ్రైవర్లకు అసలు ఇక్కడ ఎక్కడుంది రా బాబు, ఎవడిచ్చాడ్రా జీవో, అసలు జీవోనే లేకుండా కాలేజీ ఏంటి, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు. సో జగన్ నిన్న 204 జీవో 204 జీవో స్పీకర్ గారనే గౌరవంగా సంబోధించారు.
అవును
కానీ ఈ 204 జీవో ఇంత స్పష్టంగా ఉంటే మీకు కనిపించదా? కనీసం 7 కాలేజీల్లో ఇప్పటికే చదువులు మొదలయ్యాయి అని ఒక తీవ్ర భాషలో ఈ అయ్యన్న వర్సెస్ Jagan అన్నప్పుడు జీవో ఉంది, లేనిది మీరు ఎందుకు చెప్తున్నారు?
అవును.
మీరు ప్రజల తరఫున ఇటు నుంచి మాట్లాడాలి కానీ అవాస్తవాలు మాట్లాడకూడదు అని తీవ్రస్థాయిలో ఎదురు ఆయన సమాధానం అది ఇచ్చారు. మీరు గమనిస్తే నిన్న ఒక అరడజను మంది మంత్రులు వరుస పెట్టి, అది మన అచ్చెన్నాయుడు దగ్గర నుంచి కూడా తీవ్ర స్థాయిలో ఈ పర్యటన వేస్ట్, డ్రామా ఈ పద్ధతిలో వాళ్ళు. కానీ పర్యటన ముగిసిన తర్వాత మీరు గమనిస్తే వైసీపీ వాళ్ళ వాయిస్ బాగా పెరగడం మీరు చూస్తారు.
అవును.
ఈరోజు కూడా అవినాష్ రెడ్డి మాట్లాడారు, పేర్ని నాని మాట్లాడారు, అక్కడ గుడివాడ అమర్నాథ్ మాట్లాడారు.
మాటలు.
ఓ సిరీస్ ఆఫ్ లీడర్స్ మా జనంలోకి వెళ్తాం, మాకు జనం వస్తారంటే ఒక కాన్ఫిడెన్స్ పెరిగినట్టుగా మటుకు వీటన్నిటితో కాన్ఫిడెన్స్ పెరిగినట్టుగా కనిపిస్తుంది.
అవును.
రెండవది ప్రజా ఉద్యమము, ఇంకోటి నలుగురిని కూడగట్టడం, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల సమస్య మీద మటుకు మ్యాక్సిమం చేయాలని వాళ్ళు తీసుకున్నట్టు.
అవును.
ఎందుకంటే